కూటమి పాలనలో అవినీతి పెరిగిందని ఆరోపించారు అంబటి రాంబాబు. పనిలో పనగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ పై ఆరోపణలు చేశారు. కూటమి ఆదాయ వ్యయాలన్నీ లోకేషే చూసుకుంటున్నారన్న అంబటి పవన్ కళ్యాణ్కి ప్యాకేజీ అందుతోందన్నారు.
వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు కూటమి సర్కార్పై విరుచుకుపడ్డారు. విపక్షంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యలపై ఊగిపోయిన పవన్ కళ్యాణ్ ఇప్పుడెందుకు సైలెంట్గా ఉన్నారో తనకు తెలుసన్నారు.
జన సైనికులకి చంద్రబాబు గారి కోపం రాదు, పవన్ కళ్యాణ్ గారి కోపం వచ్చి రెండు చెప్పులు పైకెత్తాడు. సదుపాయాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. సదుపాయాలు అంటకంటే పాత మాటే, ప్యాకేజీ బ్రహ్మాండంగా అందుతుంది.
అన్నీ సమయానికి అందుతోండడంతో పవన్ కళ్యాణ్ తన దగ్గర సత్తా లేదని చెప్తున్నారని విమర్శించారు మాజీ మంత్రి.
ఏ నెలకు ఆ నెల ఎంత కావాలంటే అంత శుభ్రంగా డేట్ వారీగా అందుతుంది. అందువల్ల ఇక నాకు అనవసరం, నా దగ్గర సత్తా లేదు, తీసుకోవటం సేవ చేయటం, తీసుకోవటం సేవ చేయటం. ఇదే కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారు ఉన్న డబ్బులన్నీ లెక్కేసుకునేది ఎవరు?
కూటమి పాలనలో దందా బాధ్యతలన్నీ మంత్రి లోకేష్ చూసుకుంటున్నారని ఆరోపించారు అంబటి.
మరి చంద్రబాబు నాయుడు ఇంకో మాట అన్నాడు, నీతి నిజాయితీ కలిగినటువంటి పరిపాలన. నేను ఎక్కడ తప్పు చేయను, ఈయన తప్పు చేయడు, మానేసేటి తప్పు చేయటం, ఆయన వచ్చాడు తప్పు చేయటానికి. ఎవరైనా మంగళగిరి ఆయన, లెక్కంతా ఆయనే, వసూళ్ళన్నీ ఆయనే, ట్రాన్స్ఫర్లకు ఆయనే,
లెక్కలే కాదు పంపకాలు కూడా విద్యాశాఖ మంత్రే చూసుకుంటున్నారన్నారు వైసీపీ నేత.
అన్నీ కలెక్ట్ చేయటం, లెక్క చేయటం, పవన్ కళ్యాణ్కి ప్యాకేజీ పంపటం, పవన్ కళ్యాణ్ ఏమో నాకు సత్తా లేదంటాం, ఇది స్టంటు.
కూటమి అధికారంలోకొచ్చాక రెండు కుటుంబాల సంపదే పెరుగుతుందన్నారు అంబటి రాంబాబు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కుటుంబాలే బాగుపడుతున్నాయని ఆరోపించారాయన.